గాంధీ చౌక్లో మన సిసిఎస్ మరియు త్రీ టౌన్ సిసిఎస్ సిబ్బంది మరియు త్రీ టౌన్ సిబ్బంది ఇద్దరు కలిసి ఇన్ఫర్మేషన్ మీద సంపటి ఉమాప్రసాద్ అని చెప్పే పాత నేరస్తుని పట్టుకున్నారు. అతన్ని ఇంట్రాగేషన్ చేయంగా అతను ఖమ్మంలో దాదాపు ఇప్పుడు ఖమ్మము, వైరా మొత్తం ఎనిమిది అఫెన్స్లు ఒప్పుకున్నాడు. అతని దగ్గరికి వెళ్ళి దాదాపు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తులాలు అంటే రెండు వందల తొంభై గ్రాముల బంగారము రికవరీ చేయటమైంది. ప్లస్ ఇతను కొన్ని ఇళ్లలో పైసలతోని నలభై వేలు డెబ్బై వేలు అట్లా పైసలు కూడా తీసుకున్నాడు. దాంతోనే హైదరాబాద్లో ఒక స్కూటీ కొన్నాడు, లక్ష ఇరవై వేలు పెట్టి స్కూటీ కొన్నాడు. అది హైదరాబాద్లో ఉంది. ఇతన్ని మళ్ళీ పోలీస్ కస్టడీ తీసుకుని ఆ స్కూటీ కూడా రికవర్ చేస్తాము. ఇప్పుడు ఈ బంగారం ఇరవై తొమ్మిది తులాల బంగారము ఇప్పుడు తోని ఇతన్ని ఇవాళ ఉదయం పట్టుకున్నాము. సిసిఎస్ సిబ్బంది దీని లోపల కృషి బాగుంది. సిసిఎస్ సిబ్బంది మరియు సిసిఎస్ సిబ్బంది మరియు త్రీ టౌన్ సిబ్బంది ఇద్దరు సిబ్బంది వల్ల కృషి వల్ల పట్టుకున్నాము. దాదాపు ఎనిమిది కేసులు దీనిలో కూడా డిటెక్ట్ అయినాయి. గతంలో కూడా ఇతని మీద చాలా కేసులు ఉన్నాయి. ఇక్కడ మనం కే కేసులు అయిపోయిన తర్వాత ఇక్కడ చేస్తున్నాడు అని చెప్పి అతను మళ్ళీ కేరళలో పోయి కేరళలో కూడా కే కేసులు చేసినాడు. తర్వాత సూర్యాపేట చేసినాడు, కోదాడ చేసినాడు, హైదరాబాద్లో కూడా చేసినాడు. ఇవన్నీ చాలా కేసులు ఉన్నాయి. మళ్ళీ ఇదే దీనికే అలవాటు పడ్డాడు ఇతను. మళ్ళీ ఇవాళ అతన్ని ట్రాక్ చేసినందుకు సిపి సిసిఎస్ సిబ్బందికి మరియు త్రీ టౌన్ సిబ్బందికి అభినందనలు తెలిపిస్తారు.
అసలు ఎన్ని ఉన్నాయి?
పాతవి దాదాపు ఒక పదిహేను ఉన్నాయి. మన మన ఖమ్మం వే పదిహేను ఉన్నాయి. తర్వాత అప్పుడు కేరళలో కూడా ఒక ఆరేడు ఉన్నాయి. కేరళలో కూడా చేసినప్పుడు ఆరేడు ఉన్నాయి. తర్వాత సూర్యాపేట కూడా ఒక ఏడెనిమిది ఉన్నాయి. సూర్యాపేట, కోదాడ రెండు మూడు ఉన్నాయి. హైదరాబాద్ కూడా ఒక మూడు నాలుగు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఉన్నాయి.
పీడీ యాక్ట్ రైజ్ చేసేది ఏమన్నా?
అంటే అది కూడా ఆలోచిస్తాం, అది కూడా ఆలోచిస్తాం. ఇప్పుడు కొద్దిగా కోర్టు కూడా పీడీ యాక్ట్ అంటే కొద్దిగా ఆలోచిస్తుంది. హైకోర్టు కూడా కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి, అవన్నీ చూసి ఆలోచించి అవునవును అవును చేస్తాం.
అంటే గతంలో ఇట్లా కంటిన్యూగా ఇది అవుతున్న వాళ్ళ అంతకుముందు
అది కూడా ఆలోచిస్తాం, ట్రై చూసి లీగల్గా చూసి ట్రై చేస్తాం.
ఎనిమిది కేసులు కూడా ఒక్కతనే.
అవును అవును ఇంతకుముందు కూడా పదిహేను కేసులు చేసినప్పుడు ఇతను ఒకడే చేశాడు. కేరళలో కూడా చేసినప్పుడు సింగిల్ చేస్తున్నాడు. ఇతను ఎప్పుడు చేసినా కూడా ఇతను ఒక్కడే చేస్తాడు. టూ ఇయర్స్ నుంచి ఇదే అలవాటు చేస్తున్నాడు.
Three years.
Two years two years twenty twenty
ఇన్ని కేసులు.
ఇన్ని కేసులు దాదాపు ఒక ఇరవై ఇరవై ఐదు కేసులు దాకా ఉన్నాయి.